ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను బెలూన్ కటింగ్ చూపిస్తున్నాండి. బెలూన్ కటింగ్కి ఇదిగో రెండు మీటర్ల క్లాత్ ఈ విధంగా తీసుకోవాలి. చూడండి, నేను క్లాత్ తీసుకోవడం కూడా చూపిస్తున్నా. ఇక్కడ నుంచి హండ్రెడ్ సెంటీమీటర్స్ అంటే ఒక మీటర్ అన్నట్టు.
మీటర్.
హండ్రెడ్ హండ్రెడ్ సెంటీమీటర్స్ వచ్చినప్పుడు ఒక మీటర్ క్లాత్ అవుతుంది. ఇక్కడనైతే ఇదిగో రెండు మీటర్ల క్లాత్ ఇక్కడ వరకు వచ్చింది. ఇక్కడ వరకు వచ్చిన క్లాత్ని ఇదిగో ఇదైతే చాలా క్రాస్ ఉందండి.
క్రాస్ ఉంది మేడం.
క్రాస్ ఉంది కాబట్టి కొంచెం ఇటువైపు నుంచి తీసుకుందాము. ఇటువైపు తక్కువ క్రాస్ ఉంది, ఇటువైపు ఎక్కువ ఉంది. రెండు మీటర్ల క్లాత్ తీసుకోవాలి. మీరైతే బాగా గుర్తుపెట్టుకోండి. ఇది ఎవరికంటే ఫిఫ్టీన్ ప్లస్ పదిహేను సంవత్సరాల పైన వాళ్ళకి, ఇది పదిహేను సంవత్సరాల పైన వాళ్ళందరికీ ఇంతే క్లాత్ పడుతుంది. ఖచ్చితంగా రెండు మీటర్లు పడుతుందండి. ఆ బిలో వాళ్ళకైతే నేను ఇంతకుముందే చెప్పేసిన మీకు, అంతకు లోపు వాళ్ళకి ఎంత క్లాత్ పడుతుంది అనేది చెప్పిన. ఇదిగో ఈ విధంగా టూ మీటర్స్ క్లాత్ని కట్ చేసుకోవాలి. కత్తెర
మళ్ళా
చాలా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా చూడండి. నేనైతే మళ్ళీ మళ్ళీ చెప్పనండి. ఈ విధంగా టూ మీటర్స్ క్లాత్ తీసుకున్నాం కదా, టూ మీటర్స్ క్లాత్ని ఇదిగో చూడండి, ఇట్లా క్లాత్ ఉన్నది కదా. ఈ క్లాత్ని ఎట్లా ఫోల్డ్ చేసుకోవాలంటే ఈ విధంగా ఇట్లా వచ్చింది కదా, ఇట్లా ఇట్లా ఉన్నది. ఫోర్ నాలుగు భాగాలుగా ఫోల్డ్ చేసుకోవాలి. నేను ఎంత చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా ఒకసారి వినండి. ఎన్ని పొరలుగా తీసుకున్నా? నాలుగు పొరలుగా క్లాత్ని తీసుకున్నా. ఇది రెండు మీటర్ల క్లాత్ నాలుగు పొరలుగా ఈ విధంగా తీసుకున్నా. నాలుగు పొరలుగా తీసుకున్న తర్వాతకి నాలుగు పొరలుగా తీసుకున్నా కదా, తీసుకున్నాక నెక్స్ట్ వచ్చేసి హైట్ అండి.
కింది వద్దు,
హైట్ వచ్చేసి నేను ఇదేంటంటే వీళ్ళకు జస్ట్ ఫిఫ్టీన్ ప్లస్ వాళ్ళకి చూపిద్దాం అనేసి అనుకున్నా.
కిందికి ఉంది మేడం.
నేను హైట్ అనేది ఏం తీసుకోలే. మొత్తం హైట్ వచ్చేసి ఇదిగో నా హైటే చూస్తున్నా నేను. నా హైట్ ఎంత ఉందంటే థర్టీ ఫైవ్ ఉందండి. థర్టీ ఫైవ్ మొత్తం హైట్ ఎంత?
Thirty five
Thirty five. ఎవరి హైట్కి వాళ్ళు కుట్టుకోండి, వాళ్ళు వేసుకుంటే వాళ్ళకి సెట్ అవ్వాలి. ఎవరి హైట్కి ఇప్పుడు నేను చెప్పిన, నేను ఎవరి కొలత చెప్పిన, ఈ థర్టీ ఫైవ్ హైట్ అనేది నా కొలత, నా కొలత అనేది నేను చెప్పిన. ఈ థర్టీ ఫైవ్లో మైనస్ నైన్ చేయాలండి. చేయండి అందరూ. థర్టీ ఫైవ్లో minus nine చేయండి.
minus nine Twenty six.
Twenty twenty six
Six. ఇది ఐదు, అది నాలుగు, అంటే సిక్స్.
మైనస్ సెవెన్ చేయండి రా.
Twenty eight.
Minus twenty
Twenty eight. మొత్తం టోటల్ హైట్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ పెట్టుకోవాలండి. ఇదిగో చూడండి, ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఎయిట్కి ఈ విధంగా పెట్టుకోవాలి. మొత్తం హైట్ వచ్చేసి ఎంత ఉంది? ట్వంటీ ఎయిట్ ఉంది.
Twenty eight.
నేను ఏం చేయమన్నా మీకు? మైనస్ Seven చేయమన్నా కదా.
Nine.
ఈ ట్వంటీ ఎయిట్ పోంగా ఇంకెంత మిగులుద్ది? సెవెన్ ఇంచెస్ మిగిలిపోతుంది. ఈ సెవెన్ ఇంచెస్ అనేది ఈ విధంగా రౌండ్ అప్ చేసి పెట్టుకోండి. ఇప్పుడైతే మొత్తం ఎంత తీసుకోవాలంటే ట్వంటీ ఎయిట్ తీసుకున్నాం.
Twenty eight.
ట్వంటీ ఎయిట్ తీసుకున్న తర్వాతకి కాళ్ళల్లోంచి బక్రం వేయడానికి ఒక మూడు ఇంచుల క్లాత్ తీసుకోవాలండి. మూడు ఇంచుల క్లాత్, త్రీ ఇంచెస్. నేను ఇక్కడ ఇక్కడ మొత్తం వచ్చేసి ట్వంటీ ఎయిట్ అండి టోటల్. ఇది టోటల్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ ఉంది. ట్వంటీ ఎయిట్కి త్రీ త్రీ ఎక్స్ట్రా తీసుకున్నా.
నెక్స్ట్
ఇది ఎక్స్ ఎక్స్ట్రా, ఇది ఎక్స్ట్రా, ఇది ఎక్స్ట్రా త్రీ ఇంచెస్ తీసుకున్నా.
బక్రాయి.
త్రీ ఇంచెస్కి ఒక మార్కింగ్ పెట్టేసి ఇట్లా ఒక స్ట్రైట్ లైన్ గీసుకోండి. క్లాత్ టూ మీటర్స్ కదా, టూ టూ మీటర్స్ వరకు స్ట్రైట్ లైన్ గీసుకోండి. గీసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి నైన్ ఇంచెస్ తీసుకోండి. నైన్ ఇంచెస్ తీసుకున్న తర్వాతకి ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్తోని ఒక మార్క్ చేసుకోండి. ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచుతోని ఒక మార్క్ చేసుకోండి. వన్ అండ్ హాఫ్ నేను కొలతలు రాస్తున్నా, క్లారిటీగా చూసుకోండి. వన్ అండ్ హాఫ్ ఇంచ్తోని మార్క్ చేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసుకురు కదా, ఈ రెండు లైన్స్ని ఇట్లా స్ట్రేట్గా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాతకి ఇట్లా మంచిగా రౌండ్ తీసుకోవాలి. రౌండ్ తీసుకున్న తర్వాతకి నెక్స్ట్ వచ్చేసి కాల్ దగ్గరికి వెళ్ళాలండి. కాల్ దగ్గర ఎంత అంటే నా కాల్ లూజు, నేను నా కొలతలో నేను చెప్తున్నా కదా, నా కాల్ లూజ్ వచ్చేసి సిక్స్ ఉంటుంది. ఇదిగో సిక్స్. ఖర్చు వచ్చేసి ఒక రెండు ఇంచులు అట్లా ఖర్చు తీసుకున్నా. ఈ విధంగా సిక్స్ తీసుకున్నా. ఇక్కడ వచ్చేసి ఎంత తీసుకున్నా Six.
Six.
ఎవరికైనా సరే సిక్స్ సరిపోతుంది దాదాపు. ఇంక ఇంత దొడ్డు కాలైతే ఎవరికి ఉండదు.
Over.
సిక్స్ దాదాపు అందరికీ సరిపోతుంది. సిక్స్ తీసుకోండి. నెక్స్ట్ ఇక్కడ ఈ లాస్ట్ కార్నర్ ఉంది కదా, చూడండి నేను ఎట్లా మార్క్ చేస్తున్నానో. ఇక్కడ నుంచి ఈ సిక్స్కి ఇలా కలపాలి, ఇక్కడి నుంచి ఎక్స్ట్రాకి ఇలా కలపాలి.
Next
కలిపిన క్లాత్ని ఏం చేస్తారంటే ఈ విధంగా కటింగ్ చేసేయాలి. ఓకే, క్లారిటీగా చూడండి. మళ్ళీ మళ్ళీ మీరు నన్ను డౌట్స్ ఏం అడగొద్దు, ఇదే వీడియో చూసుకుంటూ మీరు కట్ చేసుకోవాలి. ఏమైనా కుట్టేటప్పుడు మాత్రమే డౌట్స్ అడగాలని, కటింగ్లో ఏం అడగొద్దండి. ఈ విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇట్లా కటింగ్ చేసుకున్నాం కదా, చేసుకున్న తర్వాతకి నెక్స్ట్ ఏంటంటే ఇట్లా కటింగ్ అయిపోయింది. మధ్యలోకి ఏం చేస్తారంటే ఒక టక్ ఇచ్చుకోండి. మనకి ఇంకేం కావాలి, మిగిలిన ఈ సెవెన్ ఇంచెస్ ఎక్కడ కట్ చేసుకోవాలి అనేది మీకు అందరికీ ఒక డౌట్ ఉండొచ్చు. మిగిలిన సెవెన్ ఇంచెస్ అనేది ఇక్కడ తీసుకోవాలి. ఈ ఈ పీస్ ఉంది కదా, ఈ పీస్లో సెవెన్ Inches ఈ విధంగా సెవెన్ పెట్టుకోవాలి.
Seven. Six.
కుట్లలోకి ఒక హాఫ్ ఇంచు పెట్టుకోవాలి. నెక్స్ట్ నడుం దగ్గర ఇట్లా బొందె కట్టుకోవడానికి మలుచుకుంటాం కదా, అది ఒక టూ ఇంచెస్ తీసుకోవాలి. ఈ విధంగా ఒక స్ట్రైట్ లైన్ తీసుకోవాలి. ఇక్కడ ఎంత తీసుకున్నా సెవెన్.
Seven.
ఈ మార్కింగ్స్ ఒకసారి కొంచెం నీట్గా తీరా సెవెన్. ఇక్కడ వచ్చేసి హాఫ్ ఇంచు, ఇక్కడ వచ్చేసి టూ Inches ఇట్లా తీసుకున్నా కదా.
Half inch. Two inch.
తీసుకున్న తర్వాతకి చూడండి ఈ కొలతలు అయితే ఒక చిన్న వీడియో తీసుకుంటే తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి నా యొక్క నడుము లూజు, ఇది చూడండి నీ టేప్ ఇట్లా పెట్టినా కదా, వన్ ఇంచ్ నుంచి నడుము లూజు ఇదిగో ఈ విధంగా తీసుకోవాలి. నా ఇట్లా తీసుకోవాలి. నేను ఎట్లా తీసుకున్నా మీ నడుములో మీరు తీసుకోండి. ఫార్టీ సెవెన్ ఉంది, ఇట్లా కొంచెం ఫ్రీగా ఇట్లా ఆడేటట్టు ఫార్టీ సెవెన్ ఉంది. ఫార్టీ సెవెన్లో ఫార్టీ సెవెన్ నా నడుము లూజ్ వచ్చేసి ఫార్టీ సెవెన్ ఉందండి. ఫార్టీ సెవెన్లో బై ఫోర్ వేసుకోవాలి.
Four
ఫార్టీ సెవెన్లో Forty సెవెన్లో
Twelve and half.
Twelve వస్తుందారా?
Twelve and half వస్తుంది.
చూడండి చక్కగా ఈ విధంగా తీసుకోండి. ఫోర్ ఎంత వచ్చింది? ఎగ్జాక్ట్ ట్వెల్వ్ వచ్చింది. ట్వెల్వ్ని ఇట్లా మార్క్ చేసుకోవాలి. కొంచెము కుట్లల్లోకి ఎక్స్ట్రా వన్ ఇంచు మార్క్ చేసుకుంటే సరిపోతుందండి. మీకైతే చక్కగా అర్థమైందని నేను భావిస్తున్నా. మీకు ఎంతవరకు అర్థమైందో ఇంకా డౌట్స్ ఉంటే కూడా మండే కూడా ఇంకా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తా, ఓకేనా? ఇట్లా పెట్టారు కదా క్లాత్ని ఈ విధంగా పెట్టుకొని ఇక్కడ ఒక టక్ ఇచ్చుకోవాలి. ఈ టక్ ఎందుకు ఇచ్చిన చెప్పనా?
కుచ్చులు పెట్టు.
ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఈ విధంగా కుర్చీ పెట్టాలి.
కుచ్చులు
ఓకే, ఈ విధంగా కుర్చీ పెట్టిన తర్వాత చూడండి, ఓకే దగ్గరికి అయింది.
దగ్గర.
ప్యాంట్ వచ్చేసి ప్యాంటు ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్ కొలతలు నా సైజు నేను చెప్పిన, మీ సైజు కూడా ఇదే విధంగా మీరు కట్ చేసుకొని కుట్టుకొని వేసుకొని వీడియోలో అందరు చూపించాలి.
ఓకే, కట్ చేసి.
ఓకేనా?
ఓకే.
ఓకే, బాయ్ అండి.